హైదరాబాద్ శివార్లో డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు వ్యక్తులను ఆదిభట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి మూడు పాయింట్ ఎనిమిది కిలోల హాష్ ఆయిల్, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు త్వరితగతిన లాభాల కోసం డ్రగ్స్ వ్యాపారం చేస్తూ తక్కువ ధరకు ఆంధ్రప్రదేశ్ నుంచి హాషిష్ ఆయిల్ని కొనుగోలు చేసి హైదరాబాద్లో అధిక ధరలకు అమ్ముతున్నారు. నిందితులను ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాకు చెందిన తాళ్లపూడి సుధీర్, డ్రైవర్, గంజాయి సాగు చేస్తున్న రైతు తాళ్లపూడి దేముళ్ళు, కూల్ డ్రింక్స్ వ్యాపారం చేస్తున్న కేశంశెట్టి శంకర్రావులుగా గుర్తించారు.
అంటే పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ అంటే ఎర్లీ మార్నింగ్ వన్ ఓ క్లాక్కి టీజీ న్యాబ్ మరియు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని బాలానగర్ పోలీస్ స్టేషన్ ఆఫీసర్స్ సంయుక్తంగా రైడ్ చేసి ఆళ్ల సింహాచలం అలియాస్ సాయి అలియాస్ సిద్ధార్థ్ అనే ఇరవై ఏడు సంవత్సరాల వ్యక్తి దగ్గర, ఇతను మన బాలానగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని పద్మానగర్ ఫేజ్ టూ ఏరియాలో ఉంటాడు. ఇతను శ్రీకాకుళం జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతని దగ్గర నుంచి పన్నెండు వందల తొంభై ఒక్క గ్రాములు, దాదాపుగా పది లక్షల ముప్పై రెండు వేల విలువ చేసే హ్యాష్ ఆయిల్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతను ఈ హ్యాష్ ఆయిల్ని హరీష్ అనబడే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని వచ్చాడు. ఇతను అరకు ఏరియాలో ఉంటాడు. అరకు ఏరియా నుంచి తేవడం జరిగింది. దీన్ని ఇతను ఒక నలుగురు కన్జ్యూమర్స్, వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసు వాళ్ళు, డిగ్రీ చేసి చిన్న చిన్న వృత్తులు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. ఆ నలుగురు కన్జ్యూమర్స్ను కూడా మనం అదుపులో తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఇంకొద్దిమంది కన్జ్యూమర్స్ కూడా, ఇంకొక నలుగురు కూడా వాళ్ళు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకుంటాము. ఇతను ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నాడో సింహాచలం, ఇతను దాదాపుగా రెండు సంవత్సరాలుగా ఇదే పనిలో ఉన్నాడు. ఇతను ఈ హ్యాష్ ఆయిల్ని అప్పుడప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చి అక్కడ ఒక కేజీ కొనుక్కొని వచ్చి ఇక్కడ ఫైవ్ ఎంఎల్ ప్యాకెట్లు చేసి each M L six hundred to eight hundred rupees, అంటే ఫైవ్ ఎంఎల్ ప్యాకెట్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి అమ్మి అతను ఎవరైతే డ్రగ్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి అమ్ముతూ ఉండేవాడు. అయితే ఒక మూడు నెలల నుంచి ఇతను పర్మనెంట్గా హైదరాబాద్కే వచ్చి ఈ బాలానగర్ ఏరియాలో ఇతను ఆపరేషన్ చేస్తూ ఉన్నాడు. దాని మీద సమాచారం మేరకు టీజీ న్యాబ్ మరియు బాలానగర్ పోలీసులు సంయుక్తంగా ఇతన్ని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి పన్నెండు వందల గ్రాముల హ్యాష్ ఆయిల్, అదేవిధంగా ఒక సెల్ ఫోన్ కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. మనకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ వివరాలు, అదేవిధంగా వాళ్ళ కన్జ్యూమర్స్ వివరాలను కూడా మేము సేకరించాము. వాళ్ళు కూడా మా అదుపులో ఉన్నారు. సో ఈ సంఘటనకి సంబంధించి మేము యువతకు కానీ, విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకు కానీ మా యొక్క సూచన ఏంటంటే, మీ ఏరియాలో కానీ, లేదంటే మీ పిల్లలు కానీ, మీ కుటుంబంలో కానీ, మీ బంధుమిత్రుల్లో కానీ ఎవరైనా సరే డ్రగ్స్ను వాడుతున్నట్టుగా మీకు అనుమానం వస్తే Eight seven one two six seven double one double one. మళ్ళీ చెప్తున్నా number eight seven one two six seven double one double one. ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా డైల్ హండ్రెడ్కి కాల్ చేయండి. వెంటనే పోలీసు వారు వచ్చి మీ పిల్లలు వాళ్ళు విక్టిమ్స్ కాబట్టి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్స్కి తీసుకుపోవడం, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. మీరు ఎవరికి భయపడొద్దు, ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు. మీరు ఇమ్మీడియట్గా మీ పిల్లలు కానీ, మీ బంధువులు కానీ, మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే డ్రగ్స్ వినియోగిస్తున్నట్టుగా అనుమానం ఉంటే వెంటనే మేము సూచించిన నెంబర్లకు కాల్ చేయండి. అదేవిధంగా మేము కూడా మన సైబరాబాద్ పరిధిలో సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు మేము కూడా అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజెస్లో, అన్ని లొకాలిటీస్లో ఈ drug awareness committees, anti drug awareness committees పెట్టడం జరిగింది. కాలేజెస్లో కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేపడుతూ ఉన్నాము. అందులో అందరికీ కూడా ఈ డ్రగ్ అవేర్నెస్కి సంబంధించి అన్ని లొకాలిటీస్లో పెద్దలందరికీ, కమిటీలందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఏరియాలో ఎలాంటి డ్రగ్స్ వాడుతున్న అనుమానం మీకు వచ్చినా ఇమ్మీడియట్గా స్థానిక పోలీస్ స్టేషన్కి కానీ డయల్ హండ్రెడ్కి కానీ మీరు కాల్ చేయండి. మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాము. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా టీజీ న్యాబ్ టీజీ న్యాబ్ యొక్క అధినేత శ్రీ సందీప్ శాండిల్య గారు, సైబరాబాద్ కమిషనర్ శ్రీ అవినాష్ మోహంతి గారి మార్గదర్శనంలో ఈ పోలీస్ అందరూ కూడా ఈ డ్రగ్స్ యొక్క వినియోగాన్ని అరికట్టడంలో కృషి చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించాల్సిందిగా ప్రజల్ని, విద్యార్థుల్ని, సమాజంలో అన్ని వర్గాల వారిని కోరుతూ ఉన్నాము.